సరేనండి, మరి ఇప్పటివరకైతే అంతా చేసేసాం కదా, భోజనం చేసాము. అమ్మాయి అడిగినట్టుగా మరి అయితే ఇప్పుడు మళ్ళీ ఊరికి వెళ్తున్నామండి. మరి పిల్లలు ఉన్నారు కదా, నాన్న చిన్న చిన్న పిల్లలు కదా, వాళ్ళ అత్తలు ఉన్నారని వెళ్ళాల్సి వస్తుందండి. అయినా ఇప్పుడు రోజే బాధపడుతున్నాను, మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని.
బాగా లేకున్నాడు.
మరి ఏం చేస్తామండి, ఉండాలి కదా.
అటు వస్తున్నారు అటు వెళ్తున్నారు. అసలు ఏమంటున్నా మళ్ళీ ఇంకెప్పుడు రావటం?
వస్తాలే మరి 2-3 రోజులు.
2-3 రోజులా? అబ్బాయికి వచ్చే వాళ్ళకి కూడా ఉండదు అంత.
మా క్లిప్ పోయింది.
ఎందుకు ఇరిగిపోయింది?
పని మరి
ఇట్లా నేను కింద పడేసా.
మమ్మల్ని ఊరికి పోతాం.
మా అదేంది ఎర్రబోసుకునేది?
నేను వస్తాను.
నువ్వా? నేను వస్తాలే, సాయంత్రం వస్తాలే.
ఇంత మళ్ళా.
బియ్యం కడిపెట్టినా.
ఎందుకులో మాట కొట్టుకుంటా ఉంటారు, నేను పనికి వెళ్తానంట మళ్ళీ.
సరే మరి అన్నయ్యలన్నా అబ్బాయిలు జాగ్రత్త, పిల్లలు ఉండరుగా, ఇంకా జాగ్రత్త చెప్పు. ఇంక టైం ఇప్పుడు 3 అవుతుందండి. ఇంకా అంతా అయితే వంట ప్రిపేర్ చేశాను. మా అమ్మ వచ్చేసి మా కోసం ఈరోజు గోంగూర పులావ్, మటన్ కర్రీ, గోంగూర మటన్ కర్రీ అయితే రెడీ చేసింది. ఇంకా అందరం అయితే భోజనం చేసాము. ఇంకా అత్తమ్మ వాళ్ళకి ఇచ్చేసాము.
దా దా దా.
ఇంకా అందరికైతే భోజనం వడ్డించేసి ఇంకా ఆశ్రిత వచ్చేసి ఏడుస్తుంది, నేను కూడా వస్తాము మమ్మీ.
ఇక నేను రేపు వస్తాలే. నేను మా అమ్మగారు, నేను రేపు వస్తాలే, వస్తా.
మనం వెళ్ళాలి, ఒక వారం ఆగలం.
చెప్పులేమాయా అయ్యవా
ఆస్తా
ఎత్తా, అదిగో పట్టుకెత్తా.
నీ జిప్పు ఎన్ని పెట్టావు? జిప్పు అంటే పెడతా అసలు.
అవి వాడు కూడా అంట. ఏ అక్షయ్ నువ్వు కూడా వెళ్తావా?
నువ్వు
హాయ్ చెప్పు. హాయ్ అండి, మా తాతయ్యలు వచ్చి వెళ్ళిపోతున్నారండి అమ్మన్న ఊరికి.
అబ్బా అబ్బా అబ్బా
కొడుతున్నాడు వాడు. ఈ ఎండకి ఎందుకు కొంచెం బాగా వెళ్ళొచ్చుగా
అబ్బా అబ్బా.
మా.
ఏముందిలే, టైం 3 అవుతుంది.
3 అయిందిలే.
కట్టికెళ్తా.
చెప్పమ్మా ఇంకెళ్తా మరి, జాగ్రత్త మరి పిల్లలు.
సరే
బాయ్.
ఎండకు తెప్ప పిల్లలు కంటే
సరే, జాగ్రత్త. ఈ ఎండలకి ఓపుకుంటే పని పని లేకుంటలేదు.
అంతే.
ఏంది గాలి వాత అంతా కొంటే.
గెలు గెలు, బాయ్ బాయ్, అమ్మగారికి వెళ్ళు.
ఆశ
నేను 4 రోజుల్లో వస్తానా? తీసుకుని వస్తుంది.
నీ చెప్పడేంది అక్షయ్?
మీ అందరం మేము చెప్పలేరా? సరే సీనా మరి జాగ్రత్త పిల్లలు.
అక్షయ్ తీసుకోపోండి అన్ని. అస్సలు కొండ ఒక్క మాట గంగా ఎండో కొడతాడు లేకుంటే.
బాయ్ చెప్పు.
అదిగో అబ్బో బాగుండాలేరా. తల పోసుకోలేదా
బా
ఏ నా పోసుకోలేము, వాడికి పోయలేదా, వాడికి పోయలేదు అనుకుంటా.
నా వాడు?
అనేది కొనుక్కొచ్చుకుంది 100 రూపాయలు మార్చే.
పనికొస్తుంటానే.
మమ్మీకి మమ్మీకి
నీకాడే పెట్టుకో, నీకాడే ఉంచుకో, నీకాడే ఉంచుకో, నీకాడే ఉంచుకోమా, నీకాడే ఉంచుకో, దాచిపెట్టుకో, దాచిపెట్టుకో.
ఉంచుకో చీపు కొనుక్కొచ్చుకుందే, చీజు కొనుక్కొచ్చుకుంది.
లస్సీ దెబ్బ ఒకటి.
పైసలు తెచ్చుకోపోండి, చీర తెచ్చుకున్నానా చూడండి. మరి మా ఆయన డబ్బులు మా చీర తెచ్చుకోమని ఇచ్చింది.
వామ్మో, మీకు ఇచ్చిన డబ్బులు మీకే చీర తెచ్చుకోమని వస్తుంది పోయి నీకు.
100 రూపాయలు మించింది.
ఆమెకు ఒక 500 అండి.
వస్తావా 500? నువ్వు 100 రూపాయలు చీర అటు వచ్చింది నీకు 500.
ఎప్పుడు వీటికి అట్ట వచ్చింది? లస్సీ దెబ్బ ఒకటి. లస్సీ అగో బాచి కొట్టుకెళ్ళు.
ఏబడి.
ఆడు కొట్టుదీలా.
అరే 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 అమ్మ
నిలబడి మరి.
అక్షయ్ బాయ్ బాయ్. ఆయ రాయంగి చాలేగాను బాయ్ అంట. కొనకొచ్చుకుందా ఇక డబ్బులు ఇగో. దా దిగు దిగుదా కొనకొచ్చుకుందా.
వెళ్ళమ్మా,
ఏయ్ ఏ వేషం పాడు మాకు డబ్బులా? డబ్బులు కాదు నువ్వు రా ఇంకరా పది.
అమ్మా బాయ్
అమ్మో
జాగ్రత్త పడుకో.
ఇంకరా ఇంకరా ఏమన్నా పోలీ పోతే పోయిద్రా.
నువ్వు
ఏ పడకుండా
తలకొడు చుట్టుకో.
అయ్యో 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 అయ్యో.
అయ్యో ఇక డబ్బులు ఇక, అయ్యో డబ్బులు ఇక
బాయ్ బాయ్.
అవి తీసుకో.
నన్ను ఎట్లా మంచి చెప్తా రోజా.
సరే మరి వెళ్తున్నారుగా మీరు అప్పుడే.
ముందు నాకు వెళ్తున్నా. Bye bye.
సరే మా జాగ్రత్త. ఓకేనండి, ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇంకా ఊరికైతే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు ఇంక ఉండరండి అసలు, వచ్చిన 2 రోజుల కంటే ఎక్కువ ఉండరు. 2 రోజులు కూడా ఒక నైటే ఉండేది. అది కాక ఇంకా అన్నయ్యలు తమ్ముడు ఉన్నారు కదా అక్కడ, అందుకని చెప్పేసి ఇంక వాళ్ళు వచ్చిన కానీ ఫోన్ చేస్తూనే ఉంటారు. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు అయితే ఏమన్నా ఊరికి వెళ్ళిపోయారు. ఇంకా అమ్మ మా కోసం అయితే ఇంకా చెప్పే కదా అన్నీ అయితే ప్రిపేర్ చేసేసింది. ఇంకా మొత్తం అంతా సూపర్గా అయిపోయింది. ఇంకా అన్నీ రెడీ చేసేసి వెళ్ళేటప్పటికే కొంచెం బాధ అనిపించింది. అంటే ఏ ఆడపిల్లకు ఉన్నదే కదా అది, అందుకని చెప్పేసి ఇంకా నాకు మా అమ్మ వాళ్ళు అక్కడ నుంచి వచ్చేటప్పుడు అంత బాధ అనిపించింది, కానీ ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడే కొంచెం ఫీలింగ్ అప్పటికే వచ్చినాయి కూడా, కానీ ఆపుకున్నాను. మళ్ళీ వాళ్ళు బాధపడతా వెళ్తారని చెప్పేసి ఇంకా ఇంకా నాలో నేనే ఇదైపోయాను. ఇంకా పిల్లలైతే ఆశ్రిత అయితే మా నాన్న వదిలిపెట్టి అసలు కొండదు. ఆశ్రిత అయినా అక్షయ్ అయినా, ఇంకా ఆదర్శ అంటే వాళ్ళ డాడీ కావాలి ఎక్కువ ఆదర్శ గాడికి. ఇంకా ఆశ్రితకైనా అక్షయ్కైనా మా నాన్నగారు కావాలండి. వాళ్ళంటే మా నాన్న అంటే చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని. అందుకని చెప్పేసి ఇంక మా నాన్న అంటే బాగా ఇష్టం వాళ్ళకి. ఎక్కడున్నా కూడా అక్షయ్ మా నాన్న గుర్తుపట్టి అసలు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇప్పుడు ఆ కాలు వచ్చింది కదా, అస్సలు నిలబడట్లేదు. వాడి కోసం నేనే వాడి వెనకాల ఉరికెత్తాల్సి వస్తుంది. అంత ఇదిగా చేస్తున్నాడు వాడు ఎంతన్నా. ఇంక వాడి కోసం మొన్న చిన్న చెప్పులు తీసుకొస్తే ఆ చెప్పులు వేసుకుని ఇంకా అస్సలు ఆగట్లేదు. ఇంకా లగోలు లగో ఇంకా అక్షయ్ పాపం ఇంకా ఎలాగోలా వాడిని బతిలాడి ఇంకా అమ్మల కాంచి తీసేసుకున్నాను. ఇంకా ఆశ్రిత వచ్చేసి ఇంకా ఆశ్రితకు ఒక డబ్బులు ఇస్తే ఇంకా ఆ పిల్ల కొనుక్కొని ఇంకా ఆ పిల్ల ఎంజాయ్ చేసింది. ఇంకా మా పొంగని ఫోన్ చేసాం, ఇప్పుడే నమ్మ వచ్చింది అంటే ఇంక నేను ఇంకా తెల్లారి ఇంకా స్టే ఏం చేయలేదు, ఏం తీయలేదు కూడా వీడియో. అందుకని చెప్పేసి ఇంకా ఫోన్ చేశాను. ఇంకా జాగ్రత్తగానే వెళ్ళామమ్మని 5, 6 కల్లా ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా దగ్గరే కదా విజయవాడ, ఇంకా గుంటూరు నుంచి విజయవాడ ఎంతసేపు కదండి, అరగంటలో వెళ్ళిపోవచ్చు బైపాస్ మీద వెళ్తే. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇంకా వెళ్తా వెళ్తా అన్నీ అయ్యి అని చెప్పేసి ఇంకా అయ్యి అని ఇది చేసి ఇంక మా ఆయనకు వచ్చేసి సరే సీను వెళ్ళొస్తాయని మన ఇద్దరు మా నాన్న మా ఆయన బాగా చూసుకుంటాడు, మా ఆయన వచ్చినా కూడా మా నాన్నగారిని చాలా బాగా చూసుకుంటారు. కానీ అలాగ ఉంటారు అది. ఇంకా మామ అల్లుళ్ళు అంటే మాత్రం ఉండాలా, అప్పుడే ఇది కదా. అందుకని ఇక వాళ్ళైతే వెళ్ళిపోయారు కదా. వెంటనే వెళ్ళిపోగానే నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకొని శుభ్రంగా పిల్లల్ని కూడా రెడీ చేసేసి ఇంకా అంతా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో కానీ తెలీదు, సరేనా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అంతవరకు మీ అందరికీ thank you, bye bye.